Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి టేస్టీ అండ్ హెల్తీ చిక్కీ. బలహీనంగా ఉన్నవారు నడుముకు బలంగా ఉండాలన్నా, ఎముకలు దృఢంగా అవ్వాలన్నా ప్రతిరోజు ఒకటి రెండు ఈ చిక్కీలు తినండి, మీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. మరి ఆలస్యం చేయకుండా ఈ హెల్తీ చిక్కీని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు దోరగా వేయించుకోవాలి. ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత ఇలా పల్లీల పైన పొట్టు ఈజీగా వచ్చిందంటే ఇప్పుడు ఈ పల్లీలను తీసి ఓ ప్లేట్లో పెట్టుకోండి. అదే ప్యాన్లోకి అదే కప్పుతోటి ఒక కప్పు నువ్వులను వేసుకొని సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు దోరగా వేయించుకోవాలి. నువ్వులు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసి పక్కన అదే ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అరకప్పు బాదాము, అరకప్పు వాల్నట్స్ను, అంటే వీటిని కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి. వీటిని కూడా నెయ్యిలో దోరగా ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేయించాలి. పిల్లలు అచ్చంగా వాల్నట్స్ తినమంటే అస్సలు తినరు కదండి. అలాంటప్పుడు ఇలా చిక్కీ రూపంలో కానీ లడ్డు రూపంలో కానీ ట్రై చేసి చూడండి, వాళ్ళకే తెలియకుండా ఇష్టంగా తినేస్తారు. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన ప్లేట్లో వేసుకోండి. తర్వాత పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసి ఆ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకోండి. నువ్వులు కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత మనం నెయ్యిలో వేయించిన బాదం వాల్నట్స్ని కూడా వేసుకొని మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక మూడు నాలుగు యాలకులను వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేయండి. చూడండి, ఈ మాత్రం కోర్స్గా ఉండాలి, మరీ మెత్తటి పొడిలా కాకుండా ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేస్తే ఈ మాదిరిగా వస్తుంది. ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతోటి పల్లీలు నువ్వులు తీసుకున్నామో రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని, అరకప్పు వరకు వాటర్ని తీసుకోండి. మనము పల్లీలు నువ్వులు ఏ మెజర్మెంట్తో తీసుకుంటామో దానికి ఈక్వల్గానే బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిపోయి నురగ నురగ వచ్చినప్పుడు మధ్య మధ్యలో వాటర్లో వేస్తూ పాకాన్ని చెక్ చేసుకోండి. ఇక్కడ గట్టి ఉండపాకం వస్తేనే చిక్కీలు కరకరలాడుతూ వస్తాయి. కాబట్టి ఇలా ఒక టూ త్రీ టైమ్స్ అయినా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నాకైతే త్రీ మినిట్స్లో పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గట్టి ఉండపాకం రావాలి. ఈ ఉండను విరిస్తే క్రిస్పీగా విరగాలి, అలా అయితేనే చిక్కీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనము గ్రైండ్ చేసిన నువ్వులు పల్లీల పొడిని ఇందులో వేసి పాకంలో పూర్తిగా కలిసేలా కలుపుతూ ఒక వన్ మినిట్ అయినా ఉడికించాలి. ఇలా పూర్తిగా పాకంలో కలిసిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి. ముందుగానే ఇలా పల్లానికి నెయ్యిని రాసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసిన ఈ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసి స్పాచ్లాతో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఏదైనా ఫ్లాట్గా ఉన్న గిన్నెకు నెయ్యిని రాసుకొని ఇలా స్మూత్గా చేసుకోవాలి. చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇలా ఒక వన్ మినిట్ తర్వాత మనము నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టుకుంటే అసలు క్రిస్పీగా అవడం వల్ల మనకు పీసెస్లా రాదు. కాబట్టి ఒక వన్ మినిట్ చల్లారిన తర్వాత పైన పైన మాత్రమే ఘాట్లు పెట్టుకోండి.
ఘాట్లు పెట్టుకున్న తర్వాత అరగంట అలా వదిలేసేయండి. అరగంట తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక్కొక్క పీసెస్ను సపరేట్ చేయండి. అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చిక్కీ రెడీ అయిపోయింది. ఈ చిక్కీని ఇలా ఒక ప్లేట్లో వేసి ఫ్యాన్ గాలి కింద ఒక వన్ టూ అవర్స్ పెట్టుకున్న తర్వాతనే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ పాటు నిల్వ ఉంటాయి. వీటిని ప్రతిరోజు ఒకటి రెండు తినడం వల్ల రక్తహీనత, నడుము నొప్పి, మోకాల నొప్పులు రాకుండా ఉంటుంది. ముఖ్యంగా వయసు వచ్చిన ఆడపిల్లలకైతే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.